ఇదంతా ప్రజాధనం దుర్వినియోగం. ఎవరు అధికారంలోకి వచ్చినా, అంటే ఇక్కడ ఇద్దరిని మనం ఎవరిని తప్పు పట్టాలి ఎవరిని వెనకేసుకోవాలని కాదు, కానీ ఇద్దరు చేసే పని అదే అన్నట్టుగా లేదా?
ఇక్కడ విలాసం కట్టలేదుగా ఇక్కడ అట్లాంటిది కాదు బేసిక్గా.
లేదు. అంటే ఇక్కడ మధ్యలో ఆగిపోయినాయి ఇవి. ఉంటే పూర్తి అయ్యేదేమో.
ఇప్పుడు ఇది పూర్తి చేస్తున్నారుగా, ఇప్పుడు ఇది పూర్తి చేసి వాడతాను అంటున్నారు కదా, అక్కడది అంతే.
అవును. హ్మ్.
ఇక్కడది అసలు జగనే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, పూర్తి చేసి ఇవ్వాలి, అసలు జనాలు ఉండేటట్టు ఏర్పాటు చేయాలి, అసలు ఈ ప్రాంతం బాగు చేయాలి, ఇది వదిలేసి నువ్వు రాజధాని అనేటువంటిది వైజాగ్ కరెక్ట్ కాదన్నది మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్. అవును. బాగు చేయాలి దాన్ని. హ్మ్.
వైజాగ్ రాజధాని సమర్థిద్దాం మనం ఖచ్చితంగా.
హ్మ్. అవును.
అదే సందర్భంలో అమరావతిని బాగు చేసి దాన్ని ఒక సిటీగా తయారు చేసి నువ్వు అక్కడ చేయాలన్నదే మనం మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది వదిలేసి అక్కడికి వెళ్ళాడు ఆయన.
అవును.
ఇప్పుడు బేసిక్గా ఏంటంటే ఇదే తరహా గొడవ కేసీఆర్ది వచ్చింది ప్రగతి భవన్ అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా రాజశేఖర్ అక్కడేంటి అసలు, ఇక్కడేమో ఏది లేదు అసలు ముఖ్యమంత్రి.
హ్మ్.
ఇప్పుడు ఢిల్లీలో ప్రధానమంత్రికి ఇల్లు ఉంటుంది, మన్మోహన్ సింగ్ వెళ్ళిపోతే నరేంద్ర మోడీ వచ్చాడు, నరేంద్ర మోడీ వెళ్తే ఇంకోళ్ళు వస్తారు.
అవును. హ్మ్. అది అవును. అంతే.
అది ప్రభుత్వపు ప్రధానమంత్రి గృహం, ప్రతిపక్ష నాయకుడికి ఇంకో గృహం ఉంటుంది కామన్.
హ్మ్. అంతే. హ్మ్. క్వార్టర్స్ లాగా. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక్కడ లేదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా లేదు.
హుహు. హ్మ్.
ఎవరికళ్ళ ఇళ్ళ దగ్గరే దానికి సెక్రటేరియట్ ఇంతే ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మొట్టమొదటిసారి రాజశేఖర రెడ్డి ఒక ప్రత్యామ్నాయంగా తయారు చేసింది.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే